Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం భగత్ సింగ్ జీవితంలో భగవద్గీత పాత్ర ఎంతవరకు ఉంది అనేది తెలుసుకుందాం. భగత్ సింగ్ పట్టుబడ్డాక అతడిని జైలులో వేశారండి బ్రిటిష్ వాళ్ళు. జైలులో గడిపినన్ని రోజులు ఆయన ఉదయం వ్యాయామం చేసేవారట. తెల్లవారుజామున చలికి సైతం వణకకుండా వ్యాయామం చేసేవారు. అది చూసి తెల్లవారు ఆశ్చర్యపోయేవారట. మిగతా ఖాళీ సమయంలో భగవద్గీత చదివేవాడట. రోజు కొంత భాగం భగవద్గీత చదివాక ఎంతవరకు చదివాడో అక్కడ పేజీని మడిచి అక్కడి బ్రిటిష్ కాపలాదారునికి ఇచ్చేవాడట. అలా కొన్ని రోజుల తర్వాత భగత్ సింగ్ని ఉరి తీసే రోజు రానే వచ్చిందట. ఉరి తీసే కొన్ని గంటల ముందు రోజులాగా భగవద్గీత చదివి ఎక్కడి వరకు చదివాడో అక్కడ పేజీని మడిచి మళ్ళీ ఆ కాపలాదారునికి ఇచ్చాడట. అది చూసిన ఆ తెల్ల కాపలాదారుడు ఆశ్చర్యంతో, అదేంటి, నువ్వు బ్రతికి ఉన్న రోజుల్లో ఈ పుస్తకం ఎంతవరకు చదివావో అక్కడ పేజీని మడతేసి నాకు ఇచ్చావు సరే, కానీ ఇప్పుడు నిన్ను మా ప్రభుత్వం వారు ఉరితీస్తున్నారు, ఇంకా పేజీని మడతేసి ఇవ్వడం దేనికి అని ఉత్సుకతగా అడిగాడట. భగత్ సింగ్ మాత్రం ఎలాంటి భయం ఆందోళన లేకుండా స్థితప్రజ్ఞతతో ఇలా చెప్పారు. ఇది మామూలు పుస్తకం కాదు, మనిషికి కావలసిన నిజమైన సంపద, ఏ దేశం వాడు దోచుకుపోలేని జ్ఞాన భండారం అంతా ఇందులోనే ఉంది. మీ ప్రభుత్వం ఈ శరీరానికి శిక్ష వేసింది, కానీ నా ధర్మం ప్రకారం నేను చేసింది నేరం కాదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ప్రతి ఒక్కరిపైన కర్మ బలంగా పనిచేస్తుంది. ఒకవేళ మీరు నాకు ఉరివేశాక ఈ శరీరాన్ని నేను విడవచ్చు, కానీ నా ఈ జన్మ సంస్కారం నన్ను వదిలిపోదు. నేను ఎక్కడైతే చదవడం ఆపేశానో ఖచ్చితంగా మరో జన్మలో నేను చదవడం ఆపిన దగ్గర నుండి మళ్ళీ చదువుతాను. అలా ఏదో ఒక జన్మలో పూర్తి యోగ సాధనలో పరమాత్ముడిని చేరుకుంటాను అని ధైర్యంగా సమాధానమిచ్చాడు. ఈ సమాధానం విన్న ఆ కాపలాదారుడు భగత్ సింగ్ ఆత్మవిశ్వాసానికి మరింతగా ఆశ్చర్యపోయాడు. ఇది తెలుసుకున్నాక తప్పకుండా భగత్ సింగ్ గారు మళ్ళీ జన్మించి తను మిగిలిన పేజీలన్నీ కూడా ఈ పుస్తకం మొత్తం కూడా చదివి ఉంటారు అని, ప్రతి జన్మ జన్మలు ఆయన పుడుతూనే ఉన్నారు అని నాకు ప్రగాఢ నమ్మకం. అలాగే ప్రతి జన్మలోనూ ఆయన చదివి ఆ భగవంతునికి మరింత దగ్గర అయ్యారని అవ్వాలని కోరుకుంటున్నాను. కృష్ణం వందే జగద్గురుం. ఇదండి భగవద్గీత యొక్క గొప్పదనం.